అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని తాడపత్రి రోడ్డులో గల నూరాని మసీదులో శనివారం గ్యార్మీ పండుగ వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా హజరత్ మహబూబ్ సుభాని అబ్దుల్ ఖాదర్ జిలానీ రహమతుల్లా అలహి వారి కేశాన్ని (ఆసర్ ముబారక్) భక్తులకు దర్శనంగా కల్పించారు. నిర్వాహకులు నద్దిముల్లా షా ఖ్వాజా మొయినుద్దీన్ ఖాద్రి చిష్టి బందా నవాజ్ మాట్లాడుతూ, గత నాలుగు సంవత్సరాలుగా గ్యార్మీ పండుగ సందర్భంగా హజరత్ మహబూబ్ సుభాని అబ్దుల్ ఖాదర్ జిలానీ రహమతుల్లా అలహి వారి కేశాన్ని (ఆసర్ ముబారక్) భక్తులకు దర్శనార్థం ఉంచుతున్నామన్నారు. ముందుగా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు, చక్కెర చదింపులు చేశామన్నారు. పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. వచ్చిన భక్తాదులకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో నద్దిముల్లా షా ఖ్వాజా మైనుద్దీన్ ఖాద్రి చిష్టి బందా నవాజీ గుత్తి, సయ్యద్ సిరాజుద్దీన్ ఖాద్రి అల్ బస్రీ షజ్దా నసీన్ హజరత్ సయ్యద్ షా నబీ షా సాహెబ్ ఖాద్రి గుత్తికోట, నద్దిముల్లా బాబా ఫక్రుద్దీన్, నద్దిముల్లా గౌస్, నద్దిముల్లా నబీ, నద్దిముల్లా మహబూబ్ పీరా, నద్దిముల్లా కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు గ్యార్మీ పండుగ సందర్భంగా నురానీ మసీద్, తాడిపత్రి రోడ్డు, గుత్తి హజరత్ సయ్యద్ షా సయ్యద్ మహబూబ్ సుబహానీ పీరాని పీర్ దస్తగీర్ అబ్దుల్ ఖాదర్ జీలానీ రహమతుల్లా అలీకే ఆయన యొక్క ఆసారి ముబారక్ యొక్క వెంట్రుకలు నురానీ మసీద్లో చూపిస్తున్నాము. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ముస్లిమ్స్ ఈ అవకాశాన్ని సద్వి వినియోగించుకోవాలని అందరినీ కోరుతున్నాము. గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఆసారి ముబారక్ మేము నురానీ మసీద్లో చూపిస్తున్నాము. ప్రతి ఒక్క ముస్లిము చాలా సంతోషంగా ఆసారే ముబారక్ చూడటానికి చాలామంది వచ్చి వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ యొక్క బాధలు దస్తగిరి స్వామి వెంట్రుకల దగ్గర చెప్పుకోవడం జరిగింది. ఔర్ వాళ్ళ యొక్క మన్నతులు, వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుస్తున్నాయి. చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम सैयद सिराजुद्दीन खादरी अलबसरी है। सज्जाद नशीन बारगाह है हज़रत सैयद शाह नबी शाह खादरी, गुत्ती पहाड़, रायचूर। आज हज़रत शेख अब्दुल कादर जिलानी महबूब सुबहानी कुतुब औलिया सुल्तानुल औलिया का आसार शरीफ नूरानी मस्जिद में सुबह पाँच बजे से अ, बाद मज- बाद नमाज असर तक दिखाया जा रहा है। तारीख आके चार चार दस दो हज़ार पच्चीस। आप तमाम से गुजारिश है कि आप आसार आसार मुबारक देख के जाके जियारत शरीफ फैज़ फैज़ बरकत हासिल करें। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू।